BKPLD news కి స్వాగతం. 38వ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఒంగోలులో గొప్ప ప్రారంభం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కర్నూలు రోడ్డులో వెంకటరమణ హాస్పిటల్ కాంప్లెక్స్ లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ 38వ షోరూం నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ సినీ తార కుమారి శ్రీలీల పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి సరికొత్త షోరూమ్ కు శుభారంభం చేశారు. ఈ సందర్భంగా శ్రీలీల మాట్లాడుతూ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వివాహాది శుభకార్యాలు మొదలుకొని ప్రత్యేక పర్వదినాల వరకు అన్ని తరాలను, తరగతులను అలరించే లక్షలాది వైవిధ్యభరిత వస్త్ర శ్రేణి ఇక్కడ అందుబాటులో ఉండటం విశేషమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్విజ్ విద్యా సంస్థ director Nidamanuri Nageswararao, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ సంస్థ డైరెక్టర్ సురేష్ షీర్నా, అభినయ్, రాకేష్, కేశవ, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హలో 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 తాత.
చాలా బాగుంది.
మీరు మాట్లాడండి.
నేను మాట్లాడడానికి
Madam, left ma'am, ఇటువైపు.
Madam sir, left hand madam.
ఇటువైపు. Thank you, thank you.
తాత.
Good.
ఓపెన్.
Yeah!
ఇంకా లోపల పేజెస్ ఉంటాయి కదా.
బెస్ట్ జడ్జ్ చీరలకి మా తాత. తాత, మీరు సెలెక్ట్ చేయండి. వెరీ ప్రిటీ. అక్కడ తర్వాత నేను మొదట్లో
అది ఒకప్పుడు, ఇప్పుడు అలా కాదులే.
ఒంగోలుకి వచ్చినప్పుడు ఎన్ఎన్ఆర్ గారు మనవరాలు మనవరాలు.
స్టార్ట్ చేశారు.
ఇంకా గట్టిగా.
ఓకే.
అందరికీ నమస్కారం. ఒంగోలుకి రావడం మీకు తెలుసు. I think first వచ్చిన వెంటనే గెస్ట్ వచ్చారు అంటే, కాదండి ఇది మా ఊరు, నేను మా ఊరికి వస్తే గెస్ట్ కాదు అన్నాను. So I was very very happy to come here and almost 1 year అవుతుంది ఇక్కడ మీడియా వాళ్ళని కూడా కలిసి, because Bhagavanth Kesari అప్పుడు కలిసాం. దాని తర్వాత ఇప్పుడే ఎంతో ఆనందంగా ఉంది. అండ్ ఎస్పెషలీ ఈ స్టోర్స్ ఎక్కడైతే నాకు గుర్తుంది, తాతగారు ఏ పండగ వచ్చినా, మా ఇంట్లో పెళ్ళిళ్ళున్నా మేము ఎప్పుడు షాపింగ్ కోసం నన్ను తీసుకొచ్చేవాళ్ళు ఈ రోడ్లోనే. సో ఇప్పుడు నాలాగా ఇంకా మీరందరూ ఎవరైతే ఒంగోలులో ఉన్నారు, షాపింగ్కి ఏ పండగ అయినా, అసలు మనకి ఒంగోలు అయితే ఈవెంట్స్ వరుసగా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. సో యా, క్రిస్మస్ అయినా, న్యూ ఇయర్స్ అయినా, పండగలు ఎన్నో వస్తున్నాయి. సో వాటన్నిటికి కూడా చక్కగా షాపింగ్ చేసుకొని, కూర్చొని, జ్యూస్ తాగి <laughs> ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవడానికి I think South India Shopping Mall is the right place. And ఇక్కడ పిలిచినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. అండ్ తాతగారు కూడా ఉన్నారు. సో తాతగారు పాత జ్ఞాపకాలు ఉండి ఉంటాయి. నేను చిన్నప్పుడు బుడ్డబుడ్డగా అటు ఇటు పరిగెత్తేదాన్ని చీరలు షాపింగ్ అప్పుడు. So I'm very very happy. అందరూ వచ్చి షాపింగ్ చేయాలి. వేరే వేరే కలెక్షన్స్ ఉన్నాయి. నాకు గుర్తుంది, ఎందుకంటే ఎప్పుడు ఎస్పెషలీ ఒంగోలులో ఉన్నప్పుడైతే మేము హైదరాబాద్కి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం, చెన్నైకి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం. బట్ మనకు అనుకూలంగా ఊర్లోనే ఉండేటట్టుగా మంచి క్వాలిటీతో, మంచి వెరైటీస్తో South India Shopping Mall is here for you. So మీరు అందరు రావాలి. అండ్ ఇంకా చాలా stores South India Shopping Mall open చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.
So ఈరోజు స్పెషల్
And ఈరోజు స్పెషల్ ఒక wedding catalogue,
అనగా నెక్స్ట్ సినిమా ఏం చేయబోతున్నారు కొత్తగా?
yes, catalogue Golden Threads అని. సో ఆ కొత్త కలెక్షన్ ఉంది. సో ఫస్ట్ స్టార్ట్ ఓపెన్ చేద్దాం.
నేను కూడా ఫస్ట్ ఇప్పుడే చూస్తున్నాను.
అవునా?
ర్యాప్ చేస్తారు.
Very nice. చాలా చాలా ఆనందంగా ఉంది. And I'm very very excited about, అంటే రిసీవ్ చేసుకున్న విధానం చాలా బాగుండింది. So thank you, thank you so much. అదే హ్యాపీనెస్తో ఒక 10 చీరలు కొందామని మా తాతగారు నన్ను ఇలా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి తీసుకొచ్చారు. Thank you, thank you so much.
India shopping mall 39th store ఈరోజు ఓపెన్ చేశామండి. Very happy. ఎప్పటి నుంచో ఒంగోలులో పెట్టాలని మా కోరిక. సో ఫైనల్గా దేవుడు ఆశీస్సుల వల్ల ఇక్కడ పెట్టగలిగాం. మన South India Shopping Mall is one stop family destination. We have more than 1 lakh varieties అండి ఇక్కడ. So any occasion, any festival or any సెలబ్రేషన్కి you can come and shop at South India one single destination. So we have sarees from 159 దగ్గర నుంచి ఉన్నాయి, అప్ టు 30,000 వరకు ఉన్నాయి. So please come celebrate and shop with us. Thank you.